అలా నేను రావు ఒకప్పుడు అమెరికా సంబంధం అంటేనే గర్వంగా ఫీల్ అయ్యేవాళ్ళు కొంతమంది పేరెంట్స్ కానీ ఇవాళ పూర్తి భిన్నం అమెరికా సంబంధాలు అని అంటేనే భయపడుతున్నటువంటి పరిస్థితి అక్కడ ఉండేటువంటి వీసా స్టేటస్ ఏంటో తెలియనటువంటి సిచ్యువేషన్ అందుకే హైదరాబాద్లో ఉండేటువంటి కొన్ని కొన్ని మ్యాట్రమనీ కంపెనీలు మ్యాట్రమనీ యాప్ల్లో వీసా ఆప్షన్స్ను కూడా క్రియేట్ చేశారు అది క్రియేట్ చేయడానికి కారణం ఏంటి అని అంటే గతంలో మాదిరిగా పరిస్థితి లేదు ఇప్పుడు అసలు ఏ వీసా ఉంది అనే దాని మీద ఎంక్వైరీ చేసి అప్పుడు కానీ వివాహాలకు సిద్ధం కావట్లేదట ఇది హైదరాబాద్ మ్యాట్రమనీలో కొన్ని చెప్తున్నటువంటి సమాచారం ఈ మ్యాట్రమనీ యాప్లు అనేక ఉన్నాయి ఈ యాప్ల్లో ఇంతకుముందు వీసా ఆప్షన్ అనేది ఉండేది కాదు కానీ ఇప్పుడు ప్రతి దాంట్లో కూడా వీసా ఆప్షన్ పెడుతున్నారు ఆ వీసా ఆప్షన్లో మీరు వీసాని కనుక మీరు వీసా ఆప్షన్లోకి వెళ్ళి దాన్ని క్లిక్ చేస్తే వాళ్ళకు ఉండేటువంటి వీసా ఏంటి వాళ్ళ వీసా స్టేటస్ ఏంటి అనేది వివరాలు పెడుతూ ఉన్నారు హెచ్వన్ బి ఉందా హెచ్వన్ బి ఉంటే కనుక దాని స్టేటస్ ఏంటి లైవ్లో ఉందా లైవ్లో లేదా ఇది అలాగే హెచ్ వన్ బి కాకపోతే ఇతర వీసాలు ఏమైనా ఉన్నాయా గ్రీన్ కార్డ్ ఉందా ఇవన్నీ వివరాలను పొందుపరిచేటువంటి ఆప్షన్ ఇచ్చారు ఇంతకుముందు లేనిటువంటి ఆప్షన్ ఇప్పుడు మ్యాటర్మనీ యాప్ల్లో ఇచ్చారు అని చెప్పి హైదరాబాద్ మ్యాటర్మనీ సంస్థలు కొన్ని చెప్తూ ఉన్నాయి అలాగే గతంలో ఎంక్వైరీస్ వచ్చేవాట వాళ్ళకి అమెరికా సంబంధాలు కావాలి అమెరికా అబ్బాయిలు కావాలి అనేటువంటి ఎంక్వైరీలు ఎక్కువగా వచ్చేవాట ఇప్పుడు వచ్చేటువంటి ఎంక్వైరీల్లో అసలు అమెరికా సంబంధాలు అనేటువంటి ఎంక్వైరీలే రావట్లేదంట దాదాపుగా రావట్లేదు అమెరికా అబ్బాయిలకి పెళ్ళిళ్ళు చీట పిల్లనిద్దామని చెప్పి ఏ తల్లిదండ్రులు కూడా మ్యాట్రమనీ కంపెనీలకు వచ్చి ఎంక్వైరీ చేయట్లేదు అని చెప్పి మ్యాట్రమనీ కంపెనీలు చెప్తూ ఉన్నాయి ఇప్పుడు దాదాపుగా మ్యాట్రమనీ వాళ్ళు ఇప్పుడు ఎంక్వైరీలు ఏమొస్తున్నాయి అని అంటే వాళ్ళు చెప్పేటువంటి మాట ఏంటంటే యూకే కెనడా యూరోప్ ఇలాంటి కంట్రీలు సంబంధించినటువంటి అబ్బాయిల కోసం ఎంక్వైరీలు చేస్తున్నారు అమెరికా సంబంధం అంటే మాత్రం అమ్మో అమెరికా వద్దు అనేటువంటి పరిస్థితికి పేరెంట్స్ వచ్చేశారు అలాగే అమ్మాయిలు కూడా యువతలు కూడా వాళ్ళు సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళని ఎక్కువగా ఇష్టపడలేదు ఇంతకు ముందులాగా అనేది మ్యాట్రిమని వాళ్ళు ఎంక్వైరీలో తేలినటువంటి అంశం గతంలో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు అని అంటే అట్రాక్ట్ అయ్యేవాళ్ళు యువతలు వాళ్ళని మ్యారేజ్ చేసుకోవడానికి కూడా ఇష్టపడేవాళ్ళు ఆ మధ్యకాలంలో యువతులు పెళ్లి చేసుకునేటప్పుడు ఏ ప్రొఫెషన్ వాళ్ళని ఇష్టపడుతున్నారు అని అంటే ఒక టాప్ టెన్ తీసుకుంటే టాప్ వన్లో లో సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఉండేవాళ్ళు ఆ తర్వాతనే మిగతా వాళ్ళు ఉండేవాళ్ళు లాస్ట్ లో జర్నలిస్టులు పోలీసులు లాయర్లు ఉండేవాళ్ళు టాప్ టెన్ తీసుకుంటే కనుక టాప్ లో టాప్ వన్లో లో సాఫ్ట్వేర్ ఉండేవాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగులు కూడా ఉండేవాళ్ళు కాదు అసలు బిజినెస్ పీపుల్ అయితే అసలు యాక్సెప్ట్ చేసేటువంటి వాళ్ళు కాదు వాళ్ళు బిజినెస్ పీపుల్ సెవ్ సెవెంత్ ర్యాంక్ అలా ఉండేవాళ్ళు అలాగే లెక్చరర్స్ వాళ్ళు సిక్స్త్ ర్యాంక్లో అలా ఉండేవాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగులు ఈవెన్ ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా థర్డ్ పొజిషన్ ఫోర్త్ పొజిషన్లో ఉండేవాళ్ళు అలాంటి సిచ్యువేషను ఉండేది ఒకప్పుడు అని మ్యాట్రి వాళ్ళు చెప్తున్నారు కానీ ఇప్పుడు టాప్ వన్లో ఉండేటువంటి సాఫ్ట్వేర్ పెళ్ళికొడుకుల్ని ఇష్టపడలేదు అమ్మాయిలు పెళ్ళికూతురు అనేది ఎందుకనంటే అబ్బాయిలకి అక్కడ జాబ్ ఉంటుందా లేదా జాబ్ స్థిరత్వం అనేది లేదు అనేటువంటిది ట్రంప్ అమెరికా అధ్యక్షులు అయిన తర్వాత వస్తున్నటువంటి సమాచారం రోజుకో రకంగా ఆయన వీసాల మీద రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు అసలు సోషల్ మీడియాలో పెట్టేటువంటి పోస్టుల ఆధారంగా చేసుకుని కూడా వీసాలను రద్దు చేస్తూ ఉన్నారు విదేశాలకు ఆయన వచ్చిన తర్వాత అనేక మందిని డిపోర్టేషన్ చేశారు అంటే తిరిగి పంపించేశారు కాళ్ళు చేతులు కట్టి విమానాల్లో పంపించేశారు ఇప్పుడు భారతీయుల మీద ప్రత్యేకించి ఆయన కాన్సన్ట్రేషన్ చేశారు ఇండియన్స్కి ఉద్యోగాలు ఇవ్వద్దు అని చెప్పి అక్కడ కంపెనీలు చెప్తూ ఉన్నారు అక్కడ ఒకవేళ మీరు డ్రైవింగ్ తప్పు చేసిన డ్రైవింగ్ రూల్స్ పాటించకపోయినా కానీ గా వీసాను రద్దు చేస్తున్నారు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు కనుక దొరికితే మీ వీసా రద్దు అయిపోయినట్టే ఇక హెచ్ వన్ బి వీసా ఉన్నప్పటికి కూడా మీ ఉద్యోగం ఎంత భద్రత అనేది తెలియదు ఒకవేళ ఉన్నటువంటి ఉద్యోగం కనుక పోతే గా జాబ్ రాకపోతే అక్కడ ఉండేటువంటి పరిస్థితి లేదు అందుకే అక్కడ ఉండేటువంటి ఎన్ఆర్ఐలు చాలామంది ఉండేటువంటి ఆస్తులను అమ్ముకొని మళ్ళా తిరుగు ముఖం పడుతున్నారు అనేది తాజాగా అందుతున్నటువంటి న్యూస్ హెచ్వన్ బి వాళ్ళు హెచ్ వన్ బి మీద పది పదిహేను సంవత్సరాల నుంచి ఉండేటువంటి వాళ్ళు ఉన్నారు గ్రీన్ కార్డు రాలా ఇంకా చాలామందికి గ్రీన్ కార్డు రావాలంటే చాలా టైం పడుతుంది దాని ప్రాసెస్ కూడా ఉంది అందుకని గ్రీన్ కార్డు రానటువంటి వాళ్ళు హెచ్ వన్ బి స్టేటస్ మీద ఉన్నటువంటి వాళ్ళు అక్కడ కొద్ది గొప్ప ఆస్తులు కొనుగోలు చేస్తే వాటిని అమ్మేసి ఎప్పుడైనా సరే మళ్ళీ తిరిగి ఇండియాకి వెళ్ళాల్సి వస్తుంది అనేటువంటి భావంతో రెడీగా ఉన్నారు ఎందుకంటే వీసా రద్దు చేసేస్తే ఒకసారి ఇమీడియట్గా వచ్చేస్తే కనుక అక్కడ ఆస్తులు మిగిలిపోతాయి అందుకని చెప్పి అక్కడ రియల్ ఎస్టేట్ కూడా ఇప్పుడు తగ్గింది అని చెప్పి చెప్తున్నారు ఇదంతా ఒక ఎత్తే అయితే ఇండియాలో ఉండేటువంటి యువతులు అమెరికాలో ఉండేటువంటి అబ్బాయిల్ని ఇష్టపడలేదు దానికి కారణం అక్కడ ఒకవేళ హెచ్ వన్ బి స్టేటస్ బాగా ఉన్నా అక్కడ శాలరీస్ చూస్తున్నారు ఇప్పుడు గతంలో మాదిరిగా ఉండటానికి తినటానికి ఒకళ్ళ శాలరీ సరిపోవట్లేదు ఇద్దరు పని చేస్తేనే అక్కడ సరిపోయేటువంటి పరిస్థితి గతంలో పదిహేను వందల డాలర్లు అంటే చాలా హ్యాపీగా బతకచ్చు కానీ ఇవాళ పరిస్థితి కాదు ఇవాళ మినిమం నాలుగు వేల డాలర్లు మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల డాలర్లు ఉంటే తప్ప అక్కడ భార్య భర్తలు జీవనం సాగించిన పరిస్థితి లేదు ఇక పిల్లలు పుడితే పిల్లల పరిస్థితి ఏంటి వాళ్ళ ఖర్చులు ఏంటి ఇవన్నీ లెక్కేసుకుంటే అక్కడ జీవనం సాగించడం కష్టమైపోయింది నిరుద్యోగం పెరుగుతుంది డాలర్ వాల్యూ తగ్గుతుంది అక్కడ రక్షణ కరువవుతుంది ఈ మధ్యకాలంలో ఈ రెండు నెలల నుంచి తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళే నలుగురిని కాల్చేసారు అక్కడ ఉండేటువంటి వాళ్ళు మరి ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ అభద్రతగా జీవనం సాగించడమా లేదంటే తిరిగి రావడం అనేటువంటి డోలామె అనే పరిస్థితుల్లో ఉన్నారు అక్కడ అలాంటి సిచ్యువేషన్లో ఇక్కడ ఉండేటువంటి యువతులు అమెరికాలో ఉండేటువంటి అబ్బాయిలు చేసుకోవడానికి ఇష్టపడలేదు పైగా అమెరికాలో ఉండే అబ్బాయిలకి అమ్మాయిలు ఇవ్వడానికి తల్లిదండ్రులు కూడా ఇష్టపడలేదు అనేది ఇప్పుడు మ్యాట్రి చెప్తుంది మ్యాట్రిమనీలో ఎంక్వైరీలే అసలు అమెరికా అబ్బాయిల గురించి రావట్లేదు అని చెప్పి మ్యాట్రిమనీ కంపెనీలు చెబుతున్నాయి పైగా మ్యాట్రిమనీ యాప్ యాప్లో ఆప్షన్స్ వీసా ఆప్షన్స్ కూడా పెట్టడం అని అంటే ఏ స్థాయిలో రిజెక్ట్ చేస్తున్నారు అమెరికా అబ్బాయిల్ని అమ్మాయిలు అనేది ఇప్పుడు ఒక పెద్ద హాట్ టాపిక్గా మారింది ఆల్రెడీ మ్యారేజెస్ మాట్లాడుకున్నటువంటి వాళ్ళు కూడా పెళ్లిపేటలు ఎక్కే సమయంలో కూడా పెళ్లిపేటలు ఎక్కడానికి రెడీగా అన్ని మాట్లాడుకున్న తర్వాత కూడా స్టెప్ వేస్తున్నటువంటి సంబంధాలు కూడా ఉన్నాయి అనేది మ్యాటర్ మనీ సంస్థలు ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ సో ఇదంతా కూడా ట్రంప్ అమెరికా అధ్యక్షులు అయిన తర్వాత జరిగినటువంటి పరిణామాలు మరి ట్రంప్ రాబోయేటువంటి రోజుల్లో ఇంకా ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అసలు అక్కడ ఉండేటువంటి వాళ్ళు ఇప్పుడు నలభై పర్సెంట్కి పైగా నలభై ఐదు పర్సెంట్కి పైగా స్టూడెంట్స్ తగ్గిపోయారు అమెరికా వెళ్ళడానికి అమెరికాకు బదులుగా ఇతర దేశాలకు వెళ్తూ ఉన్నారు అక్కడ ఎంప్లాయ్మెంట్ తగ్గిపోయింది ఒకవేళ ఎంప్లాయ్మెంట్ ఉన్న శాలరీస్ తక్కువ ఉన్నాయి దాన్ని తగిన విధంగా అక్కడ ఖర్చులు విపరీతంగా పెరిగిపోయాయి హెచ్ ఫోర్ వీసా ఇస్తారో ఎవ్వరో తెలియదు డిపెండెంట్ విస మీద జాబ్ చేసుకోవడానికి అవకాశం ఇస్తారా లేదా అనేది ఇంతవరకు క్లారిటీ లేదు ఇవన్నీ కూడా ఒక అనిశ్చితికి దారితీస్తున్నటువంటి పరిస్థితులు ఇలాంటి పరిస్థితుల్లో అమెరికా అబ్బాయికి అమ్మాయిని ఇవ్వడానికి పేరెంట్స్ ధైర్యం చేయట్లేదు అనేది మ్యాట్రిమనీ కంపెనీలు చెప్తున్నటువంటి మాట మరి ఇలాంటి సిచ్యువేషన్ ఉందా లేదా ఇప్పుడైనా సరే ఇలాంటి పరిస్థితులు అయినా సరే అమెరికా అబ్బాయిలకి పెళ్లి సంబంధాలు ఇవ్వడానికి சித்தப்படச்சா தீன் மீது காமெண்ட் தேங்க் யூ